ఫస్ట్ కొత్తది,
రెండు ఫోటోలు పెట్టుకుంటారా చోటు?
థర్డ్ది ఫోర్త్ది.
సరే కానీ ఇవాళ లంచ్ బాక్స్ అయిపో.
ఇది రైస్, ఇది బీరకాయ కర్రీ.
నాకు ఇష్టమా?
ఇష్టం.
ఓకే, ఇది వచ్చేసి యాక్చువల్లీ చాయ్ అండి. ఇక మా హస్బెండ్ స్నానం చేసి వస్తాడు, తాగేస్తాడు.
చాయ్ చమక్
చాలా ఇంకొంచెం పెట్టనా?
వద్దు.
కర్రీ పెడతా మట్టిగా, మంచిగా కలుపుకో.
ఓకే మా, ఓకే మా.
అంటే గుడ్ మార్నింగ్ చెప్పలేదటండి.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్. మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వరకు అయితే మా లంచ్ మా డాడీ ఇప్పుడు స్నానం చేసి తీసుకోతాడు ఇక. బట్ అదే డ్రెస్ వేసుకొని
లేట్ అవుతుంది. ఇగో ఇంకా లంచ్ బాక్స్ రెడీ అయిందా? బాటిల్ పెట్టుకో, ఫస్ట్ టిఫిన్ పెట్టు. పడతలేవా? లంచ్ బాక్స్ పడతలేదా?
పడుతుంది.
మా కొత్తది ఇప్పుడే తీసుకొచ్చింది. స్నాక్స్ అవి మూత గట్టి పెట్టుకో. టవల్ పెట్టు.
నిండింది, మొత్తం నిండింది. దీని బయటకే ఉండాలి ఇక.
చాలు.